ఇచ్చాపురంలో పూర్తయినాక రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కానీ ఈ రోజు పరిస్థితులు ఈ రోజు పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నాయి అంటే ఒక పోరాటం చేయకపోతే ఒక ప్రస్థానం చేయకపోతే ఈ సమస్యలు తీరేటట్టు లేవు అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో అడుగు రెడ్డి గారు ఇచ్చాపురంలో తన కోసం పోరాడాలి అని ఒక ప్రస్థానం మొదలుపెట్టింది రాజశేఖర రెడ్డి ప్రస్థానంలో భాగంగానే ముందు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలను మీ నుంచి వినాలని మీరు నన్ను చూడాలని మీరు నన్ను వినాలని నన్ను అర్థం చేసుకోవాలని ఈ రోజు వరకు అన్ని జిల్లాలను చుట్టి ఈ కర్నూలు జిల్లాలో ఇది ముగించడం జరుగుతుంది ఇంతమందిగా వచ్చారు ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో వేలాది ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు ఏ నిర్ణయం అయితే ప్రజలు ఇచ్చారో ఆ నిర్ణయానికి గౌరవం లేకుండా పోయింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎప్పుడు బీజేపీకి అధికారం కట్టాలని నిర్ణయించలేదు అందుకే ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క బీజేపీ ఎమ్మెల్యే గెలవలేదు ఒక్క బీజేపీ ఎంపీ కూడా గెలవలేదు అయినా దురదృష్టం ఏమిటి అంటే ఈరోజు ఆంధ్ర రాజ్యం ఏ గెలవలేదు అయినా కూడా ఇటు పాతక పక్షం అటు ప్రతిపక్షం ఇటు జగనన్న గారు అటు చంద్రబాబు గారు పూర్తిగా బిజెపి పార్టీకి తొత్తులుగా మారారు కాబట్టి బిజెపి పార్టీకి బేషర బానిసలు కాబట్టి అసలు రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీని ఎప్పుడైనా బీజేపీతో ఎప్పుడైనా ఏకీభవించారా అసలు బీజేపీ వ్యతిరేకి రాజశేఖర రెడ్డి గారు ఎందుకంటే బీజేపీ ఒక మత తత్వ పార్టీ కాబట్టి ఒక మతాన్ని రెచ్చగొట్టాలి ఇంకో మతాన్ని అవమానించాలి ఇదే కదా బీజేపీకి తెలిసిన రాజకీయం మతం పేరుతో చిచ్చు పెట్టాలి ఆ మంటలో చలి కాచుకోవాలి ఇదే ఇదే చేసింది బీజేపీ పార్టీ ఒక గోత్రాలో ముస్లింలను నరకడం అయితేనేమి మణిపూర్ లో క్రిస్టియన్ ఇదే చెల్లింది బీజేపీ పార్టీ ఎన్ని అన్యాయాలు చేసినా కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర నాయకులు మాత్రం బీజేపీకి బానిసలుగా మారారు ఎందుకు అని అడుగుతున్నాం బీజేపీ పార్టీ ఏం చేసింది అని బీజేపీ పార్టీకి బానిసలు న్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ప్రత్యేక హోదా బీజేపీ గారు ఎందుకు కొట్లాడటం లేదు అని ప్రతిరోజు బీజేపీ పార్టీని చంద్రబాబు గారిని దూషించాడు అన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిపక్ష నాయకుడిగా ప్రత్యేక హోదా కోసము నిరాహార దీక్షలు కూడా చేశాడు అన్న గారు తెలుగుదేశం చేస్తే ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అని జగనన్న రోజు సవాలు విసిరా కానీ జగనన్న గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రోజంటే ఒక్క రోజైనా జగనన్న గారు ప్రత్యేక హోదా కోసం పోరాటం చేశారా ఇటు చంద్రబాబు ఇటు జగనన్న గారైనా అటు చంద్రబాబు గారైనా ఒక్కరో ప్రశ్నించారు బీజేపీ పార్టీ మరి వీళ్ళను బీజేపీ బానిసలు కాక ఇంకా ఏమనాలి బీజేపీ పార్టీ ఒక్క మేలు చేయదు మన రాష్ట్రానికి బీజేపీ పార్టీ ఒక్క మేలు చేయదు మన రాష్ట్రానికి మనకు ప్రత్యేక హోదా ఇవ్వదు మనకు పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వదు మనకు రాజధాని ఇవ్వదు మనకు రావాల్సిన మెట్రోలు ఇవ్వదు ఆఖరికి విశాఖపట్నం ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా మనకు ప్రత్యేక హోదా రాకపోతే మన నాయకులు పోరాడకపోతే ఇక ఎవరు పోరాడాలి మరి మంది ఉండి ఏం లాభం ఆంధ్ర రాష్ట్రానికి ఇంత మంది ఉండి కనీసం మనకు రావాల్సిన ప్రత్యేక హోదా కోసం ఒక్కసారి కూడా ప్రశ్నించకపోతే ఇక ఈ ఈ ఈ ఎంపీలు మీరుసలుగా మారడానికి మీకు అధికారం ఎందుకు మీరు బానిసలుగా మారడమే కాకుండా ఇటు వైసీపీ అయినా తెలుగుదేశం పార్టీ అయినా ఇటు జగనన్న అన్న ఇటు చంద్రబాబు ఓటు అనేది మన జల్లో ఉన్న ఏకేక ఆయుధం మన జీవితాలను మార్చే ఆయుధం ఇది ఇప్పుడు మనం మంచి నిర్ణయం తీసుకోకపోతే మన జీవితాలు మారవు మన భవిష్యత్తు మారదు ఇదిగో ఈ బిడ్డలు ఇంతమంది ఉన్నారే వీళ్ళకు ఉద్యోగాలు కూడా రావు ఈ రోజు మన రాష్ట్రంలో పంతొమ్మిది లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు ఇదే నా రాజశేఖర రెడ్డి గారు కోరుకున్నది అసలు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు పాలనలో యాభై లక్షల మంది పేద విద్యార్థులకు గొప్ప చదువులు చదవాలి అని ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టారు పెట్టాడు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట మీరు ఏది కావాలంటే అది చదువుకోండి మీరు డాక్టర్ అయితారా మీరు ఇంజనీర్ అవుతారా మీరు ఎంబీఏ చేస్తారా మీరు ఎంసీఏ చేస్తారా మీరు ఏది కావాలంటే అది చదువుకోండి ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్నాడు రాజశేఖర రెడ్డి గారు అలా ఎంతమంది బిడ్డలు డాక్టర్ ఇంజనీర్లు అయ్యారు ఎంబీఏలు ఎంసీఏలు ఎంతమంది చేశారు ఈరోజు లక్షణంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి పంతొమ్మిది లక్షల మంది బిడ్డలు ఉద్యోగాలు వస్తాయి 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 అని ఎదురు చూస్తూనే ఉన్నారు జాబ్ క్యాలెండర్ లేదు జాబ్ నోటిఫికేషన్ లేదు ఉద్యోగాల భర్తీ లేదు ముప్పై వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ఒక్కటంటే ఒక్క గ్రూప్ ప్రాజెక్టు ఆరున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు ముప్పై మూడు లక్షల జనాభాకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు అటు సాగునీరు ప్రాజెక్టు ఇటు తాగునీరు ప్రాజెక్టు కానీ ఈ రోజుకి రాజశేఖర రెడ్డి గారు తొంభై శాతం పనులు పూర్తి చేసి వెళ్ళిపోతే పది శాతం పనులు పూర్తి చేయకుండా చేత కాలేదు అటు చంద్రబాబు గారికైనా ఇటు జగనన్న గారికైనా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే జగనన్న గారు జలదీక్షలు చేశారు ప్రాజెక్టులు ఎందుకు కట్టడం లేదు రాజశేఖర రెడ్డి గారు ప్రాజెక్టులు ఎందుకు కట్టడం లేదు అని అడిగారు పది శాతం పనులు మీకు చేయడం వీలు కాలేదా అని అడిగిన జగనన్న గారు ఇప్పటికీ ఐదు సంవత్సరాలైంది ముఖ్యమంత్రి అయ్యి హంద్రీనివా ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు ఏ తొంభై శాతం పనులు చేశాడో అక్కడే ఆగింది తప్ప మళ్ళీ జగనన్న గారు మిగిలిన పది శాతం పనులు కూడా చేయ చేయకాలేదు మరి ఇదా రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన ఎకరా ఎకరాకి నీళ్ళు ఇవ్వాలనుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు గాలేరు నగరి ప్రాజెక్టు కూడా రాజశేఖర రెడ్డి గారు యాభై శాతం పనులు చేసిపోతే ఆ మిగిలిన యాభై శాతం పనులు చేయడం కూడా చేతగా లేదు అటు టీడీపీకైనా ఇటు వైసీపీకైనా మరి ఏం చేతనైంది మరి ఎవరిని ఆదుకున్నారు అప్పులు మాత్రం ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేశారు ఈరోజు మన రాష్ట్రంలో అప్పులు తప్ప ఏం మిగిలే దేంట్లో చెందేమో అభివృద్ధి ఏమన్నా అభివృద్ధి చెందిందా ఈరోజు ఈరోజు మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది మిగతా రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలో లిక్కర్ మద్యం తాగిన వాళ్ళ చావులు మన రాష్ట్రంలో ఇరవై శాతం ఇరవై ఐదు శాతం ఎక్కువ ఉన్నాయట అంటే మన రాష్ట్రంలో లివర్ చెడిపోయి లిక్కర్ తాగడం వల్ల లివర్ చెడిపోయి జరుగుతున్న జరుగుతున్న చావులు మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఇరవై ఐదు శాతం ఎక్కువ ఉన్నాయని అర్థం ఎందుకని మన రాష్ట్రంలో విపరీతంగా లిక్కర్ అమ్మబడుతుంది లేదా కల్తీ లిక్కర్ అమ్మబడుతుంది ఎందుకే కదా మన రాష్ట్రంలో ఇంకా ఎక్కువ మంది ఇరవై ఐదు శాతం ఎక్కువ మంది చచ్చిపోతున్నారు లిక్కర్తో అంటే ఈ పాప ప్రభుత్వం కదా మొన్న ఒక అన్నను అడిగారు అన్న అసలు డిజిటల్ పేమెంట్సే లేవంట కదా మద్యమమ్మే దుకాణాలల్లో అసలు క్యాష్ తప్పు వచ్చేటప్పుడు తిట్టుకుంటూ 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 వస్తారు ఇదే రమ్మా రోజు జరుగుతున్నది ఇదే అని చెప్పారు ఎందుకన్నా ఎందుకు తిట్టుకుంటున్నారు అని అడిగారు ఆయన చెప్పాడు అమ్మా మన ఆంధ్ర రాష్ట్రంలో ఏ బ్రాండ్లు దొరక మాత్రం స్పెషల్ స్టేటస్ తెచ్చారు ఇలా కొన్ని బ్రాండ్ తప్పితే ఇక్కడ ఏవి దొరకవమ్మా అది కూడా క్వాలిటీయే ఉండదు నాసిరికం కల్తీ i don't వాళ్ళు అమ్మితే కొనాలి వాళ్ళ ఎంత కమ్మితే అంతకే కొనాలి వాళ్ళ క్యాషే ఇయ్యాలి ఈ తల్లి అందుకే ప్రతిరోజు ప్రతి ఒక్కరు కొంటాడు కానీ తిట్టుకుంటూ తిట్టుకుంటూ కొంటాడు తిట్టుకుంటూ తిట్టుకుంటూ తాగుతాడు ప్రభుత్వాన్ని తిట్టి పోస్తున్నారని చెప్పాడు ఇది ఎక్కడ పద్ధతి ఇది ఎక్కడ పద్ధతి ఇరవై ఐదు శాతం మంది ప్రజలు మన రాష్ట్రంలో ఎక్కువ ఇది అవమానం కదా ఎందుకని అసలు ప్రభుత్వము వాళ్ళకు నచ్చిన వాళ్ళకే టెండర్ ఇచ్చుకుంటుంది అంటే ప్రభుత్వంకి ఎవరు కమిషన్లు ఇస్తారో ప్రభుత్వంతో ఎవరు దోస్తీ చేస్తారో వాళ్ళకే టెండర్లు ఇస్తారు వాళ్ళే అమ్మాలి అది కూడా వాళ్ళు పెట్టిన ధరలకే అమ్మాలి ఏదైనా ఒక క్వాలిటీ చెక్ ఉందా ఒక మానిటరింగ్ ఉందా జనాలు చచ్చిపోతున్నారు అన్నా కూడా ఏ యాక్షన్ లేదు ఈ పద్ధతి మారు మరి ఇది ఎక్కడ పద్ధతి ఇది ఎక్కడ పద్ధతి మద్యం అమ్ముతున్నారు మద్యంలో అసలు ఎంత సరుకు ra <laughs> మద్దతు లేకుండా ప్రజలకు సంజాయిచి ఇచ్చుకోవాలని కానీ ప్రజలకు ఒక విషయం చెప్పాలని కానీ ఏదీ లేదు ఇష్టారాజ్యం వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ ఎంపీలు ఎవరికి మద్దతు కావాలంటే వాళ్ళకు మద్దతు ఇస్తారు బీజేపీ పార్టీ మనకు ఒక్క మేలు చేయకపోయినా మనకు ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా మనకు వరం ఇవ్వకపోయినా మనకు రాజధాని రాకపోయినా ఆఖరికి మన రాష్ట్రానికి తలమానికమైన వైజాగ్ ప్రైవేటైజ్ అయిపోతున్నా కూడా అదే బీజేపీ పార్టీకి వీళ్ళందరూ బానిసలై పనిచేస్తున్నారు ఇటు జగనన్న కానీ అటు తెలుగుదేశం కానీ మరి ప్రజలను అడగండి ప్రజలను అడగండి మొత్తం అందరూ కట్టగట్టుకొని బీజేపీకే మద్దతిస్తుంటే వీళ్ళకి ఎందుకు ఓట్లు వేయాలి నేరుగా బీజేపీ పార్టీకే ఓట్లు వేయచ్చు కదా ప్రజలను అడగండి దేశం మొత్తం మీద దేశం మొత్తం మీద బీజేపీ పార్టీకి అర్థమో బీజేపీ పార్టీ ఏమో కానీ మన రాష్ట్రంలో మాత్రం పార్టీ లేకపోయినా బీజేపీ పార్టీ వీళ్ళల్లోనే ఉంది ఎవరిలో బాబు జగన్ పవన్ బిఎంటే బాబు జే అంటే జగన్ పిఎంటే అంటే పవన్ మన రాష్ట్రంలో ఇక బీజేపీ ముగ్గురు ఉంటే మొత్తం రాష్ట్రం మొత్తం వాళ్ళకే అయిపోయారు ఇక బీజేపీ రాజ్యం వెలుతుంది బీజేపీ వశమైపోయింది బీజేపీ అయిపోయింది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్పాలి ఒక్కొక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా కార్యకర్తనైనా ఈ విషయం ప్రజలలోకి తీసుకువెళ్ళాలి ఈ విషయాన్ని చాలా గట్టిగా చెప్పాల్సి ఉంటుంది వైసీపీకి ఓటేసినా బీజేపీ ఖాతాలోనే పడుతుంది టీడీపీకి ఓటేసినా బీజేపీ ఖాతాలోనే పడుతుంది జనసేనకు ఓటేసినా బీజేపీ ఖాతాలోనే పడుతుంది మరి ఆ సంబడానికి వీళ్ళకి ఓట్లు ఎందుకు వేయాలి బీజేపీ పార్టీకే ఓట్లు వేయచ్చు కదా అడగండి ప్రజలకు చెప్పండి మనకు కావాల్సింది మన ప్రజల కోసము మన హక్కుల కోసము కొట్లాడే నాయకులు తప్ప ఇలా బీజేపీకి ఊడిగలు చేసేవాళ్ళు కాదు ఇలా బీజేపీకి బానిసలు అయ్యేవాళ్ళు కాదు మనకు ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా పోలవరం ఇవ్వకపోయినా మనకు ఏ కార్యక్రమం ఏ మంచి చేయకపోయినా బీజేపీకి బానిసలు కావాల్సిన అవసరం లేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అని చెప్పండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంలా మారాలి ఒక్కొక్క కాంగ్రెస్ కర్త ఒక్కొక్క సైనికుడిగా కాదు ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంలా మారాలి రానున్న డబ్బై రోజుల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లాన్ వేసుకోండి నేను ఎన్ని ఇళ్లకు వెళ్ళగలను ఎన్ని తలుపులు తట్టగలను ఎన్ని గడపలు తొక్కగలను ఎంతమంది హృదయాలను మార్చగలను ఎన్ని సంఘాలను కలవగలను ఎంతమందికి ఈ విషయం చెప్పగలను మనకు ప్రత్యేక హోదా వస్తేనే మన రాష్ట్రం బాగుపడుతుంది బానీ మిగతా పార్టీలు అన్ని బిజెపి కి బానేసరు రాజశేఖర్ రెడ్డి గారు ఇంతమంది ముస్లింస్ ఉన్నారు ఇక్కడ రాజశేఖర్ రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చాడు ముస్లింలకు రాజశేఖర్ రెడ్డి గారు అసలు రాజశేఖర్ రెడ్డి గారు మనసే మనసే అయితే ఏడు పర్సెంట్ ఇయ్యాలనుకున్నాడు రాజశేఖర్ రెడ్డి గారు అయినా నా సుప్రీం కోర్టుకు వెళ్లి నాలుగు పర్సెంట్ అయినా సాధించారు ఈ రోజు ముస్లింలకు అయినా క్రైస్తవులకు భద్రత లేదు ఎస్సీల మీద దాడులైతే భయంకరంగా పెరిగిపోతున్నాయి ఈ మారాలి అంటే బీజేపీని అధికారంలోనికి దించాలి ఈ పరిస్థితులు మారాలి అంటే బిజెపికి బాని రాజ్యం ఇదే ఇందిరమ్మ రాజ్యం ఇవన్నీ సాధించాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అని చెప్పాలి మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంలో మారాలి ఈ డెబ్బై రోజులు గట్టిగా పనిచేయండి బూత్ లెవెల్లో కూడా బూత్ లెవెల్లో కూడా మన కమిటీలను పెంచుకోవాల్సిన అవసరం ఉంది ఒక్కొక్కరు రాష్ట్రంలో ఎంఏలు పాటు అనేక ఉన్నత చదువులు చదివినటువంటి మేము ఈ ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇవ్వకపోవడంతో మా కుటుంబాన్ని పోషించుకోవడానికి ఆటో కార్ క్యాబ్ కార్మికులుగా జీవిస్తా ఉన్నాం అయితే ఈ మధ్య కాలంలో కేవలం ఓటు వేగపు రాజకీయం కోసమే ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని తీసుకొని వచ్చి మమ్మల్ని మా కుటుంబాన్ని వీధుల పాలు చేసేటువంటి విధంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ ఆధ్వర్యంలో మా కుటుంబాలన్నీ కూడా రెండు మీద పడకుండా మీరు హామీ ఇవ్వమని తెలియజేస్తా ఉన్నాం మేడం రక్షణ ఆటో మోటార్ వర్కప్స్ కర్నూలు జిల్లా కమిటీ మేడం అన్నా మీద మీ పక్షాన మేము మేము తప్పకుండా కొట్టాడు